కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పుట్టినరోజును పురస్కరించుకుని కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి వద్ద గడ్డం పూర్ణ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గడ్డం పూర్ణ చంద్రశేఖర్ మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పుట్టినరోజు వేడుకలు గత 4 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పుట్టినరోజు వేడుకలంటే హంగు ఆర్భాటాలకు తావు లేకుండా సేవా కార్యక్రమాలు నిర్వహించమని చెప్పిన వనమాడి ఆదేశాల మేరకు పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఆయన మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తుమ్మల రమేష్, బొమ్మి బాలాసి, పంతాడి రాజు, బొడ్డు నారాయణరావు, పాలిపు రాజు, పూర్ణ ఫ్రెండ్ సర్కిల్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ సిటీ శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. కొండబాబు గారు ఆలోచనలు, ఆశయాలు తగ్గట్టుగానే ఈరోజు ఈ అన్నదానం చేయడం జరిగింది. హంగులు ఆర్భాటాలకి దూరంగా ఉండాలి, ప్రజలకి సేవ చేయాలి, వీలైనంత సేవా కార్యక్రమాలు చేయాలన్నదే ఆయన ఆశయం, ఆయన కోరిక. ఆయన ఆలోచనలు తగ్గట్టుగా ప్రతి సంవత్సరం, అంటే గత 4 సంవత్సరాలుగా కూడా మేము ఇదే జీజీహెచ్ బసవతారకం బస్టాండ్ దగ్గర ఇలా అన్నదానం చేయడం జరుగుతుంది పేదలందరికీ కూడా. అలాగే ప్రతి వార్డులో కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ఇదొక సేవా కార్యక్రమం. భగవంతుడు ఆయనకి మరిన్ని ఉన్నత పదవులు, మరింత ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ.